Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు నా స్టైల్లో మిరపకాయ బజ్జీలు ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, నేను ఇంట్లోనే తయారు చేశాను. చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఈ మిరపకాయ బజ్జీలకి సీజన్తో పని ఉండదు, ఎప్పుడు చూసినా మనకి మిరపకాయ బజ్జీలు కంపల్సరీగా తినాలనిపిస్తుంది. చూసారు కదా, మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటున్నారో. మా చిన్న పాప అయితే మిరపకాయ బజ్జీ వదలకుండా తినేసింది. చూసారు కదా, ఇక్కడ నేను మిరపకాయ బజ్జీలు తయారు చేయడానికి నేను ఒక 10 మిరపకాయలు తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతో వాము తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసుకున్న వాముని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాములోకి నేను ఇక్కడ చిన్న కప్పుతో తీసుకున్నాను కదా, ఈ చిన్న కప్పుతో తీసుకున్న వాముకి ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా మనం దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయల్ని మనం బాగా వాటర్లో వేసి వాష్ చేసుకొని దీని మీద తడి లేకుండా మిరపకాయల్ని బాగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత మిరపకాయల్ని మనం మధ్యలోకి నిలువుగా ఇలా కట్ చేసుకొని ఇందులో ఉన్న మిరపకాయ గింజల్ని మనం పక్కకి తీసేయాలి. తీసేసిన తర్వాత ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వాము పౌడర్ ఉంది కదా, ఈ వాము పౌడర్ని మరీ ఎక్కువగా కాదు మరీ తక్కువగా కాదు, కొద్దిగా మనం ఈ మిరపకాయల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన మిరపకాయల్లో అన్నిటికీ మనం సరిపడా యాడ్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు శనగపిండిని మనం తీసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా 2 కప్పులు శనగపిండిని తీసుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకున్నాను నేను. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా పిండి అనేది బాగా అంటే బాగా కలుపుకోవాలి. ఇలా మరీ వాటర్ ఎక్కువగా కాకుండా మరీ వాటర్ తక్కువగా కాకుండా ఇలా పిండి అనేది బాగా కలుపుకునేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనం కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ ముద్ద ఎలా అంటే మనం ఇందులో మిరపకాయ ముంచి మనం తీసేటప్పుడు మిరపకాయకి ఈ పిండి అనేది అంటుకునేలా ఉండాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని నేను ఒక లోటాలో తీసుకున్నాను. ఇలా ఎందుకు తీసుకున్నాను అంటే గిన్నెలోకి తీసుకునేటప్పుడు ఎక్కువ పిండి వేస్ట్ అయిపోతుంది. ఇలా కాకుండా లోటాలో అయితే మనం మిరపకాయ ముంచి తీసేటప్పుడు తక్కువ పిండి అనేది పడుతుంది. సో అందుకని అలా తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ అంటే ఈ మిరపకాయ బజ్జీలు మునిగేంత ఆయిల్ మనం వేసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మిరపకాయల్ని ఈ పిండిలో ముంచి చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిరపకాయలన్నీ కూడా పిండిలో ముంచి ఇలా ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిరపకాయలన్నీ కూడా పిండిలో ముంచి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని ఇలా పక్కకి తీసుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఈ మిరపకాయ బజ్జీలు మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇందులో నేను గార్నిష్ కోసమని ఒక 5 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలని నిమ్మకాయని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో నిమ్మరసం వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ముక్కలకి ఇలా మిరపకాయ బజ్జీలని మనం మధ్యలో కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మనం గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.